Perecherla Kondamodu national highway ఈ కార్యక్రమానికి భూమి పూజ కార్యక్రమం నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నమాట. త్వరలో పనులు ప్రారంభిస్తారు. నాలుగు లైన్లుగా విస్తరణ చేసే జాతీయ రహదారి హైదరాబాద్ వైపుగా వెళ్తుందన్నమాట, పల్నాడు రోడ్డు. ఈ విధంగా హైవే రోడ్డు అభివృద్ధికి శ్రీకారం చుట్టిన కార్యక్రమంలో సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు పాల్గొన్నారు. సత్తెనపల్లి పిడుగురాళ్ళ ప్రజలకి, పల్నాడు వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ విస్తరణ పనులు పూర్తి అయితే. ఎందుకంటే ప్రస్తుతం చిన్న రోడ్డుగా ఉంది. ఈ రోడ్డుని వెడల్పు చేసినట్లయితే మరింత ఎక్కువ మంది ప్రయాణికులు రావచ్చు. హైదరాబాద్ వెళ్ళాలంటే ప్రయాణం సులభం అవుతుందన్నమాట. రద్దీ తగ్గుతుంది. త్వరగా పల్నాడు నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. Andhra Telangana national highway Perecherla Kondamodu highway.